విగ్రహం తీయండి.
విగ్రహం మీరు విగ్రహంగా ఉండండి, విగ్రహం కూడా తీస్తారు.
ఓకే స్వామి.
మాట్లాడతారా? ఎవరు మాట్లాడతారు?
నేతాజీ సుభాష్ చంద్రబోస్ జయంతి సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రొద్దుటూరు నగరంలో ఈ యొక్క నేతాజీ విగ్రహానికి పూలమాల వేసి ఆయనకు నివాళి అర్పించడానికి ఇక్కడికి మొత్తం కార్యకర్త ఘనమంతా ఇచ్చేయడం జరిగింది. ఆంగ్లేయులు భారతదేశాన్ని పరిపాలిస్తున్నటువంటి సమయంలో ఆంగ్లేయులపై విరుచుకుపడి ఆంగ్లేయులకు దడ పుట్టించినటువంటి ఏకైక నేత మన నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారు. ఆజాద్ హింద్ ఫౌజ్ స్థాపించి ప్రత్యేకంగా ఒక సైనిక దళాన్నే శిక్షణ పొంది శిక్షణ ఇచ్చి బ్రిటిష్ వారి గుండెల్లో రైళ్లు పరిగెత్తించినటువంటి నేత నేతాజీ సుభాష్ చంద్రబోస్. ఆయన జయంతి సందర్భంగా ఆయన యొక్క లక్ష్యాలను, ఆయన యొక్క ఆదర్శాలను ప్రతి ఒక్కరుగా ప్రతి ఒక్కరు కూడా పుణికిపుచ్చుకొని అవసరమైనప్పుడు ప్రతి ఒక్క హిందూ పౌరుడు కూడా నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాగా విజృంభించాలనేటువంటి ఆ ఆదర్శంతో అందరూ కూడా మనం జీవించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ భారత్ మాతాకి
భారత్ మాతా కీ జై. ఇవాళ నేతాజీ సుభాష్ చంద్ర బోస్ యొక్క జయంత్యుత్సవం సందర్భంగా మనం ఆయనకు జయ జయధ్వానాలు తెలియకొడుతూ, తర్వాత స్వాత భారత స్వాతంత్ర ఉద్యమంలో ఘనమైనటువంటి కార్యక్రమాలు చేసి ఆయన జాతీయ కాంగ్రెస్లో ఉండి యాక్టివ్గా ఉండి పంతొమ్మిది వందల ముప్పై ఆరులో ఆయన జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికైనప్పటికీ కొన్ని కుశక్తులు గాంధీజీ కావచ్చు, నెహ్రూ కావచ్చు, ఆయన్ని అధ్యక్షునిగా లేకుండా చేసి వాళ్ళు అధ్యక్ష స్థానాన్ని ఈ ఆక్రమించడంతో విరక్తి చెందినటువంటి నేతాజీ ఆయన బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా ఆజాద్ హిందూ ఫౌజ్ అనేటటువంటి ఒక జాతీయ సైన్యాన్ని ఆయన నిర్మాణం చేశాడు. వీరు చేసేటటువంటి అహింస శాంతియుత పద్ధతిలో బ్రిటిష్ వాళ్ళు రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం పోతుందనే నమ్మకం అయితే భారతీయుల్లో లేదు ఆ రోజు. అందువల్ల ఆయన ఏం చేసినాడంటే తీవ్రవాద పద్ధతిని ఫాలో అయ్యి పంతొమ్మిది వందల నలభై ఐదులో మనము రెండవ ప్రపంచ యుద్ధ కాలంలో ఆయన జపాన్ అయితేనేమి, జర్మనీ అయితేనేమి వారి యొక్క సహకారం, ఆ ప్రభుత్వాల సహకారం తీసుకొని దిగ్విజయంగా భారతదేశం మీద దండెత్తి అండమాన్ను ఆక్రమించుకొని అలాగే ఈశాన్య రాష్ట్రాల వైపు తర మరలుతున్న సమయంలో మొత్తము జర్మనీ, జపాన్ కలాప్స్ అయినప్పటికీ కూడా మన యొక్క యొక్క ధైర్య సాహసాలకు మెచ్చేసి ఆ రోజు ఆ బ్రిటిష్ ప్రభుత్వం కూడా చతికిలబడి స్వాతంత్ర నిర్ణయానికి వచ్చింది. దీనికి మామూలుగా మనము అనుకునేటటువంటి విషయం ఏమిటంటే జాతీయ కాంగ్రెస్ అహింసా విధానం వల్లనే, సత్యాగ్రహం వల్లనే స్వాతంత్రం వస్తుందనేటటువంటి అభిప్రాయంతో భారతీయులందరూ ఉన్నారు. కానీ స్వాతంత్రము తర్వాత అప్పటి బ్రిటిష్ ప్రైమ్ మినిస్టరు కలకత్తాకు వచ్చినప్పుడు ఆయన ఒక జర్నలిస్టుకు వచ్చినటువంటి ఈ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది, నిజంగా భారత స్వాతంత్రము ఈ యొక్క అహింస సత్యాగ్రహం వల్లనే వచ్చిందా, మరొక విధంగా వచ్చిందా అనే ప్రశ్నకు అట్లీ గారు ఒకటే సమాధానం చెప్పారు, అవి ఏవి మరి బ్రిటిష్ ప్రభుత్వాన్ని కదిలించలేవు. ఒక్కటి నేతాజీ ఇచ్చినటువంటి సుభాష్ చంద్రబోస్ వచ్చినటువంటి ఆజాద్ హింద్ ఫౌజ్, తర్వాత మేము పంతొమ్మిది వందల నలభై ఐదులో చితికిపోయినాము సైన్యంగా రెండవ ప్రపంచ యుద్ధంలో, కాబట్టి పరిపాలించే శక్తి లేదు. దీనికంతా కారణం ఎవరంటే నేతాజీ సుభాష్ చంద్రబోస్ వల్లనే ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిందని ఆయన కుండల బద్దలు కొట్టడం జరిగింది. ఇది అసలైనటువంటి సత్యము. కాబట్టి ఈ రోజు నిజంగా మనకు దేశభక్తుడైనటువంటి నేతాజీకి ఘన నివాళి ఇవ్వడము మన అదృష్టంగా భావిస్తూ మనము ఈయన అమర అమరత్వంతో సిద్ధించాలన్నటువంటి గొప్ప నేతని మనము, ఈయనే మన జాతీయ నేత, ఈయనే మనకు ఫాదర్ ఆఫ్ the nation గా కూడా ఈయననే పెట్టాలని మనం అనుకుంటూ ఈరోజు వచ్చేందుకు జై శ్రీరామ్.
జై శ్రీరామ్.